ఇక రండి, ఏ పశువులో ఎంతమంది భాగస్థులు కాగలరు అనే విషయాన్ని మనం చూచినట్లయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉల్లేఖనాల ద్వారా మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే, వంటలో పది మంది భాగస్థులు కావచ్చు, పది కుటుంబాలు కూడా భాగస్థులు కావచ్చు. ఆవు లేదా ఎద్దులో ఏడు వ్యక్తులు భాగస్థులు కావచ్చు, లేదా ఏడు కుటుంబాలు భాగస్థులు కావచ్చు. పొట్టేలు, గొర్రె, మేక, మేకపోతు వీటిలో మాత్రము ఒక వ్యక్తి మాత్రమే ఖుర్బానీ ఇస్తాడు, లేదా ఒక కుటుంబీకులు మాత్రమే, ఒక కుటుంబం తరపున మాత్రమే ఖుర్బానీ ఇవ్వబడుతుంది. పొట్టేలు, గొర్రె, మేక మరియు మేకపోతులో ఒక కంటే ఎక్కువ కుటుంబాలు, ఒక కంటే ఎక్కువ వ్యక్తులు భాగస్థులు అవటానికి అనుమతి లేదు. ఒక కుటుంబం తరపున ఒక పొట్టేలు, ఒక మేక సరిపోతుంది అని చెబుతున్నారు. ఒక కుటుంబం అంటే ఎంతమంది అని సందేహం రావచ్చు. ఇక్కడ వివరణ ఈ విధంగా ధార్మిక పండితులు తెలియజేశారు. ఒకే వ్యక్తి సంపాదన మీద ఎంతమంది అయితే జీవితం గడుపుతూ ఉంటారో, ఒకే వ్యక్తి పోషణలో ఎంతమంది వ్యక్తులైతే ఉంటారో వారందరూ కూడా ఒక కుటుంబంగా పరిగణించబడతారు. ఉదాహరణకు ఇంట్లో తండ్రి ఒక్కరు మాత్రమే సంపాదిస్తున్నారు. ఆ తండ్రి భార్యలు, బిడ్డలు చాలామంది ఉన్నారు. ఇతరులు ఎవరూ సంపాదించుటలేదు. తండ్రి ఒక్కరు మాత్రమే సంపాదిస్తున్నారు. అక్కడ ఉన్న కుటుంబంలో ఉన్న వారందరినీ పోషిస్తున్నారు. వారందరి బాధ్యత ఆయన ఒకరే మోస్తున్నారు అంటే వారు ఎంతమంది ఉన్నా సరే అప్పుడు ఆ ఒక్క పశువు తరపు నుండి ఆ పూర్తి కుటుంబం తరపున కుర్బానీ అయిపోతుంది. కానీ ఒకవేళ ఒకే తండ్రికి చెందిన ఇద్దరు లేకంటే ఎక్కువ మంది కుమారులు ఒకే ఇంటిలోనే ఉంటున్నారు, ఒకే ఇంటిలో ఉంటున్నారు, కానీ వేరువేరుగా సంపాదించుకుని ఎవరి సంపాదన వారు వేరువేరుగానే ఉంచుకుంటున్నారు అనేటట్లయితే అప్పుడు అది ఒక కుటుంబంగా పరిగణించబడదు. సంపాదన ఎవరైతే వేరుగా పెట్టుకుంటున్నాడో అతను సప్ సపరేటుగా ఒక కుటుంబంగా పరిగణించబడతారు. ఒకే కుటుంబంలో ఉన్నప్పటికీ సంపాదన వేరుగా ఉంచుకున్న వారందరూ కూడా వేరే వేరే కుటుంబీకులే. వారు ప్రతి ఒక్కరూ ఎవరైతే సంపాదన వేరువేరుగా ఉంచుకుంటున్నారో వారు వారు వేరువేరుగా కుర్బానీలు ఇచ్చుకోవలసి ఉంటుంది. ఈ విషయము మనము బాగా అర్థం చేసుకోవాలి. మనం చూచినట్లే చూచినట్లయితే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన జీవిత కాలంలో ఖుర్బానీ చేసేటప్పుడు ఒక పశువుని జబా చేస్తూ, ఓ అల్లా, ఇది నా తరపున మరియు నా కుటుంబీకుల తరపున అని ఖుర్బానీ చేసేవారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి శిష్యులు సహాబాలు కూడా ఖుర్బానీ ఇచ్చేటప్పుడు, ఓ అల్లా, ఇది నా తరపున నా కుటుంబీకుల తరపున అని పూర్తి కుటుంబం తరపున ఒక పశువుని ఖుర్బానీ ఇచ్చేవారు. అబు అయ్యూబ్ అన్సారీ రజిల్లా అను వారితో ఈ విధంగా అడగడం జరిగింది, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ప్రజలు ఏ విధంగా కుర్బానీలు చెల్లించుకునేవారు అంటే, అబు అయ్యూబ్ అన్సారీ రజిల్లా అను వారు తెలియజేశారు, మనలోని ప్రతి వ్యక్తి తన తరపున తన కుటుంబం తరపున ఒక పశువుని జబా చేసి స్వయంగా తినేవాడు, ఇతరులకు కూడా తినిపించేవాడు అని ఆయన బదులిచ్చారు. ఆ ప్రకారంగా ప్రవక్త మరియు సహాబాల విధానం ఏమిటంటే, ఒక కుటుంబం తరపున ఒక పశువుని జబా చేసి వారు స్వయంగా మాంసము భుజించి ఇతరులకు కూడా తినిపించేవారు. ఆ ప్రకారంగా ఒక పశువు ఒక కుటుంబం తరపున కుర్బానీ ఇవ్వబడేది అనేది మనకు స్పష్టమవుతుంది. మిత్రులారా, ఇక్కడ కొంతమంది అతి తెలివి ఉపయోగిస్తూ ఉంటారు. వారేం చేస్తారంటే, బిడ్డలు పుట్టినప్పుడు ఏడు రోజులలో చేయవలసిన అకీకా ఏడు రోజులలో చేయకుండా తరువాత కుర్బానీ సమయం వచ్చినప్పుడు ఒకే పశువులో కుర్బానీ మరియు అకీకా రెండు అయిపోయేలాగా ఉపాయము పొందుతూ ఉంటారు. ఉదాహరణకు ఆవు లేక ఎద్దు ఉందనుకుందాం. అందులో ఏడు భాగాలు అవకాశం ఉంది కదండి. ఒక భాగం కుర్బానీ కోసము, ఒక భాగం అకీకా కోసము తీసుకుంటూ ఉంటారు. అలా ఉపాయం పన్నిన వారు తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, ఒకే పశువులో కుర్బానీ, ఒకే పశువులో అకీకా చెల్లదు. ఇది ఏ ప్రామాణికమైన ఆధారంలో కూడా లేదు. అకీకా కోసము ఒక ప్రత్యేకమైన పశువును జబా చేయవలసి ఉంటుంది. కుర్బానీ పశువులో అకీకాను తీసుకుని వచ్చి జొప్పించే ప్రయత్నము చేయరాదు. ఇది అతి తెలివి ఉపయోగించటము, అలా చేయటం సమంజసము కాదు. అలాగే చాలామంది కొత్తగా వాదిస్తూ ఉంటారు, అంత డబ్బు పెట్టి పశువు తీసుకుని కుర్బానీ చేసి మాంసం మెక్కటం ఎందుకు, అదే డబ్బుతో పేదలకు దానము చేయొచ్చు కదా అని వాదిస్తూ ఉంటారు. వాళ్ళ వాదన వ్యర్థమైనది. ఇస్లాంలో అల్హమ్దులిల్లా ఫర్జ్ ఫర్జ్ సదకా ఫర్జ్ దానం జకాత్ అని ఒకటి ఉంది. అలాగే నఫిల్ సదకా, నఫిల్ దానము కూడా ఉంది. వాటి గురించి ప్రత్యేకంగా అల్లాహ్ వాక్యాలు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉల్లేఖనాలు ఉన్నాయి. ఆ ప్రకారంగా ముస్లింలు జకాత్ మరియు ఇతర సదకాలు చేస్తూ ఉంటారు, నిరుపేదలకు అందిస్తూ ఉంటారు. అవి చేయమని ప్రోత్సహించాలి. ఖుర్బానీ ఆపి సదకా చేయమని చెప్పాల్సిన అవసరము లేదు అన్న విషయం వారు గ్రహించాలి. ఖుర్బానీ ఒక ప్రత్యేకమైన ఆరాధన, సంవత్సరంలో ఒకసారి మాత్రమే చేయబడుతుంది. ఆ ప్రకారంగా ఖుర్బానీ చేసుకొని ఖుర్బానీ పుణ్యము మనము సపరేటుగా పొందాలి. ఆరాధనలు జీవితాంతము, సంవత్సరం మొత్తము ఎప్పుడైనా ఎక్కడైనా మనము చేసుకొని పుణ్యం సంపాదించుకోవచ్చు. ఆ విషయం కూడా వారు గ్రహించాలి.